అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఒక అరుదైన పూలు, చూసేవారిని కనువిందు చేసే పూలు, అలాగే సంజీవినితో సమానమైన పూలు. అంటే సంజీవిని అనేది మానవాళిని ఎంత మరణం లేకుండా చేస్తుందో, ఈ యొక్క పూలు కూడా మనిషికి మరణం లేకుండా చేస్తాయి అనేది ఆయుర్వేద గ్రంథాల్లో ఉంది. అంటే ఎన్నో రకాల అనారోగ్య సమస్యల్ని తగ్గించడమే కాకుండా మనిషిని సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఇప్పుడు ఈ వీడియోలో నేను చూపించబోయే పూలు చేస్తాయి అని ఆయుర్వేద గ్రంథాల్లో అలాగే ఆ మూలిక గ్రంథాల్లో వీటి గురించి చాలా స్పష్టంగా వ్రాయబడి ఉంది. ఇవి ఎక్కువగా అడవి ప్రాంతాల్లో, ఇలాంటి బంజర భూముల్లో, అలాగే బీడు భూముల్లో, పొలం గట్లపైన మనకు ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. ఇప్పుడు ఈ పూలు అనేవి ఈ మాసంలోనే మనకు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఈ మాసంలోనే అంటే ఫిబ్రవరి, మార్చి ఈ మాసాల్లోనే మంచి వేసవిలోనే ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. ఈ పూల గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. అలాగే ఈ యొక్క వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఇందులో చాలా అమూల్యమైన విషయాలు ఉంటాయి, చాలా విలువైన విషయాలు ఉంటాయి. కాబట్టి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే నా యొక్క చిన్న విన్నపం ఏంటంటే, ఈ వీడియోని ముగింపు వరకు చూడండి. ముగింపులో చాలా మంచి విషయాలు ఉంటాయి. అలాగే ఈ పూలని మనం ఎలా ఉపయోగించుకోవాలి, అలాగే ఈ పూలకు సంబంధించిన చెట్టు వల్ల ఇంకా ఏదైనా ఉపయోగాలు ఉన్నాయా, ఇవన్నీ కూడా ఈ యొక్క వీడియోలో మీకైతే నేను చెప్పబోతున్నాను. మరి ఎవరైనా మన యొక్క ఛానల్ని మొట్టమొదటిసారి చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేయండి. ఒకసారి చూడండి, అంటే ఇది చాలా చిన్న చెట్టు, అంటే ఇప్పుడు మీరు చూస్తున్నది, కానీ ఈ చెట్టు అనేది కొన్ని ప్రాంతాల్లో 10 అడుగుల ఎత్తు వరకు కూడా పెరగలదు. ఇదైతే చిన్న మొక్కకే పువ్వులు ఉన్నాయి. ఒకసారి దీని యొక్క పత్రాలను కూడా మీరు బాగా గమనించండి. దీని యొక్క పత్రాలు అనగా ఆకులు ఈ మాదిరిగా ఉంటాయి. దీని పువ్వులు చూడండి, ఇవి మొగ్గలు చూడండి, తంగెడ పూల మాదిరిగా ఉన్నాయి. పసుపు రంగు వర్ణంలో చాలా పలుచగా ఉన్నాయి. ఈ లేత ఆకులు కూడా చాలా బాగున్నాయి. దీని యొక్క కాయలు మునగకాయల మాదిరిగా చాలా పొడవుగా ఉంటాయి, మునగకాయల మాదిరిగా. మరి దీనిని రేల చెట్టు అంటారు. రేల చెట్టు. దీన్ని సంస్కృతంలో అరగ్వద అంటారు, అరగ్వద. మరి ఈ చెట్టు యొక్క ఉపయోగాలు చాలా ఉన్నాయండి. ఈ యొక్క పత్రాలు కానీ, కాయలు కానీ, అలాగే పుష్పాలు కానీ, దీని యొక్క పట్ట అనగా బెరడు, ఇదంతా కూడా మనకు చాలా బాగా మేలు చేస్తుంది. ఇప్పుడు ఈ పూల యొక్క ఉపయోగాలు మనం తెలుసుకుందాం. ఈ పూలని పెసరపప్పులో, అంటే మనకి పప్పులో పెసరపప్పు ఉంటుంది, ఆ పెసరపప్పుతో కలిపి కనుక ఈ పూలని వండుకొని తిన్నట్లయితే ఎన్నో రకాల జబ్బులు తగ్గుతాయండి. ముఖ్యంగా మలబద్ధక సమస్యతో ఎవరైతే బాధపడుతున్నారో, మలబద్ధకంతో, అలాగే పొట్టకు సంబంధించిన సమస్యలతో ఎవరు బాధపడుతున్నారో, ఉదర దోషాలు, అలాగే నులి పురుగులు, అలాగే పొట్టకు సంబంధించి ఏదైనా సరే ఒక సమస్య ఉన్నట్లయితే ఈ పువ్వుల్ని మీరు తీసుకొని, ఈ యొక్క రేల చెట్టు యొక్క పువ్వుల్ని మీరు తీసుకొని పెసరపప్పులో వేసుకొని వండుకొని తిన్నట్లయితే ఉదర దోషాలు ఏమైతే ఉన్నాయో అన్నీ కూడా తొలగిపోతాయి. ఉదర దోషాలే కాకుండా, నులి పురుగులే కాకుండా, పేగుపోత, పేగుకు సంబంధిత సమస్యలు, అంతఃక్రిములు అంటారు, అంటే పొట్టలో ఉన్న ఏలిక పాములు, అలాగే నులి పురుగులు, అన్ని రకాల సమస్యల్ని తొలగించే ఏకైక అద్భుతమైన చిట్కా ఈ రేల పూల యొక్క చిట్కా. ఇంకా ఈ యొక్క రేల పూలని పెసరపప్పులోనే కాకుండా దీన్ని రేల పూల పచ్చడి కూడా చేసుకొని తినచ్చు. మరి ఈ పూలని పచ్చడి చేసుకొని ఎవరైతే తింటారో వారి యొక్క ఒంటిలో ఉన్న చెడు నీరు ఏదైతే ఉందో ఆ చెడు నీరు పూర్తిగా బయటకు వెళ్ళిపోతుందండి. అలాగే అతిమూత్రం వ్యాధి సమస్యతో బాధపడుతున్న వాళ్ళకు కూడా ఈ రేలపూల సమస్య చేసుకొని తింటే ఈ పచ్చడిని ఆ సమస్య కూడా తొలగిపోతుంది. అలాగే అధిక వేడి సమస్యతో, అంటే ఈ సమయంలో ఎండలు ఎక్కువగా ఉంటాయి, ఉద్రిక్తంగా ఉంటాయి, ఒళ్ళు ఉడుకు ఉంటుంది. ఇలాంటి సమస్యలతో ఇలాంటి సమయంలో మూత్ర సమస్యలు కానివ్వండి, అధిక వేడి, ఒళ్ళు ఉడుకు, ఎండ సమస్యతో బాధపడుతున్న వాళ్ళు కానీ ఈ రేల చెట్టు యొక్క పూలని పచ్చడిగా చేసుకొని తింటే అధిక వేడి నుంచి మనల్ని మనమే కాపాడుకోవచ్చు. మరి ఈ అధిక వేడి వల్ల ఏంటండి నష్టాలు అంటే, అధిక వేడి వల్ల చాలా అనార్థం. మనకొచ్చే జబ్బుల్లో సగం జబ్బులు కొన్ని పొట్ట నుంచి వస్తాయి, అలాగే కొన్ని అధిక వేడి నుంచి వస్తాయి. పొట్ట శుభ్రపడాలన్నా, అధిక వేడి హరించుకుపోవాలన్నా ఈ రేల పూల పచ్చడి ఇది తీసుకోవాలి. మరి ఇది తీసుకోవడం ద్వారా బాణ పొట్ట, అధిక కొవ్వు, అధికమైనటువంటి కొవ్వు ఉండి కొంతమంది నడుస్తుంటే ఆయాసం ఉంటుంది, అలసట ఉంటుందన్నమాట, వాళ్ళు రొప్పుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా ఈ రేల చెట్టు యొక్క పూలని పచ్చడిగా కానీ లేదంటే దీన్ని పెసరపప్పులో కానీ వేసుకొని వండుకొని తినడం ద్వారా అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. ఇంకా దీని యొక్క పత్రాలు, ఈ పత్రాలని మనం తీసుకొని కషాయం కాసుకొని తాగుతూ ఉన్నా, లేదంటే ఈ పత్రాల యొక్క ఆవిరి కానీ శరీరానికి తగులుతూ ఉన్నా కూడా అధిక కొవ్వు పూర్తిగా కరిగిపోతుంది. ఇంకా దీని యొక్క పట్ట వల్ల కూడా చాలా రకాల ఉపయోగాలు ఉన్నాయి. పూర్వకాలంలో ఎవరికైనా పాము కాటు కరిచింది అంటే ఈ రేల చెట్టు యొక్క పట్ట ద్వారా వైద్యం చేసి ప్రాణాలు కాపాడేవాళ్ళు. ఇక గ్యాస్ట్రిక్ సమస్యలకు సంబంధించి ఈ రేల చెట్టు యొక్క గుజ్జు ఏదైతే ఉందో ఆ గుజ్జుని కషాయం కానీ లేదంటే ఆ గుజ్జుని నీళ్ళలో కలుపుకొని కానీ తాగుతూ ఉన్నట్లయితే గ్యాస్ట్రిక్, కడుపు పూత, పేగుపూత, ఉదర దోషాలు, నులి పురుగులు, మలబద్ధకం, ఏలికపాములు, అంతక్రిములు అన్ని రకాల సమస్యలకు కూడా పూర్తిగా తగ్గిపోతాయి. ఇంకా మలబద్ధకాన్ని హరించే శక్తి ఈ రేల చెట్టులో ఉంది. మరి రేలకాయ గుజ్జు కానీ, పువ్వులు కానీ, ఆకులు కానీ, లేదంటే మూడు కానీ మనం వాడుతూ ఉన్నట్లయితే మలబద్ధక సమస్య అనేది శాశ్వతంగా తొలగిపోతుంది. ఇంకా ఈ యొక్క శరీరానికి సంబంధించి ఏదైనా సరే అంతు చిక్కని జబ్బులు ఉన్నట్లయితే ఈ రేల పూలతో పచ్చడి చేసుకొని తింటూ ఉన్నట్లయితే ఖచ్చితంగా అంతు చిక్కని జబ్బులు ఏమైతే ఉన్నాయో, అంటే ఇప్పుడు మనం దీన్ని సంజీవినితో పోల్చాం. మరి సంజీవి కూడా మనిషి మరణాన్ని జయించవచ్చు. అంటే అనారోగ్య సమస్యల్లో ఉన్న వాళ్ళని పూర్తి ఆరోగ్యవంతులుగా మనం సంజీవిని ద్వారా తయారు చేయొచ్చని దీన్ని సంజీవినితో పోల్చారు. కాబట్టి ఈ పూల పచ్చడి మనం తీసుకోవడం ద్వారా మనం మరణాన్ని కూడా జయించవచ్చు అనేది ఇక్కడైతే ఉంది. ఇక చర్మ రోగాలు, ఎవరైతే చర్మ రోగాల సమస్యతో బాధపడుతున్నారో వాళ్ళు ఈ రేల చెట్టు యొక్క ఆకుల్ని తీసుకొని బాగా దంచి రసం తీయాలి. ఈ రసంలో చిటికెడు ఉప్పు అలాగే పసుపు ఈ రెండు కలిపి చర్మ రోగాలపైన లేపనం చేస్తూ ఉన్నట్లయితే, అంటే పైపోతగా దీన్ని సున్నితంగా మర్దన లేదంటే లేపనం చేస్తూ ఉన్నట్లయితే చర్మ రోగాలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా తగ్గుతాయి. అంటే వంశపారంపర్యంగా ఉన్నాయి కావచ్చు కానివ్వండి, లేదంటే అంటువ్యాధి ద్వారా వచ్చినవి కానివ్వండి, అన్ని రకాల చర్మ వ్యాధులకు కూడా చాలా చాలా అద్భుతంగా ఇది పనిచేస్తుంది. ఇక తెల్ల మచ్చలు, అంటే శరీరం పైన ఉండే తెల్ల మచ్చలు, వీటినే స్వీత్రము అంటారు. స్వీత్రము అంటారు ఈ తెల్ల మచ్చల్ని. వీటికి రేల చెట్టు యొక్క పట్ట, అంటే కాండం పైన ఉండే పట్టను తీసుకొని దీన్ని ఎండబెట్టి దీన్ని దోరగా వేయించి బాగా పొడి కొట్టాలి ఈ పట్టని. ఈ పొడిని 1 లేదా 2 స్పూన్లు రోజు సేవిస్తూ ఉన్నట్లయితే, అలాగే దీని యొక్క ఆకుల రసాన్ని, లేత ఆకులు తీసుకోవాలి. మీరు చూస్తున్నవి లేత ఆకులే. వీటిని దంచి మచ్చలపైన రసం రాస్తూ ఉండాలా. అలాగే ఈ పట్ట చూర్ణాన్ని గోరువెచ్చని నీళ్ళతో సేవిస్తూ ఉండాలి. ఈ రకంగా చేస్తూ ఉన్నట్లయితే స్వీత్రము అనబడే తెల్ల మచ్చలు, మొండి మచ్చలు, ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్న వాటికి కూడా మంచి పరిష్కారం అయితే లభిస్తుంది. ఇక పూర్వకాలంలో గిరిజనులు ఒక అద్భుతమైన నమ్మకం దీనిపైన పెట్టుకునేవాళ్ళు. మరి ఏంటంటే గిరిజనులు అంటే ఎక్కువగా కొండ ప్రాంతంలో, అడవి ప్రాంతంలో ఉండేవాళ్ళు. మరి అక్కడ వాళ్ళకి ఎక్కువగా పాములు తరచూ ఇంట్లోకి వస్తూ ఉంటాయి. అలాంటి వారు ఇంట్లోకి పాములు రాకుండా ఉండాలి అంటే ఈ రేల చెట్టు యొక్క కాయలని తీసుకొని వీటిని ఇంటి గుమ్మానికి, ఇంటి చుట్టూ దండెం పైన, అంటే దీన్ని దడిలాగా కట్టేవాళ్ళు, వేలాడదీసేవాళ్ళు గుమ్మానికి కూడా. ఇలా చేయడం ద్వారా పాములు రావు అని చెప్పి వారి యొక్క నమ్మకం. పాములు ఎక్కువగా పొలాల్లో వస్తున్నా లేదా ఇంట్లోకి వస్తున్నా ఈ రకమైన పద్ధతిని వాళ్ళైతే చేసేవాళ్ళు. ఇక ఇందులో ఎన్నో రకాల ఉపయోగాలు ఉన్నప్పటికీ ఈ సమయంలో ప్రతి ఒక్కరు కూడా రేల పూల పచ్చడిని చేసుకొని తినండి. దీనివల్ల మరొక అద్భుతమైన ఉపయోగం ఏంటంటే, కొంతమందికి ఎండకి అధిక వేడి వస్తుంటుంది, అధిక వేడి, దీనివల్ల తలనొప్పి కూడా వస్తూ ఉంటుంది. ముఖ్యంగా చిన్న పిల్లల్లో ఈ తలనొప్పి సమస్య ఎక్కువగా ఉంటుంది. అలాంటి వాళ్ళకి ఒక్కసారి ఈ రేల పూల పచ్చడిని మీరు తినిపించండి. ఆ తలనొప్పి తల దిమ్ముగా ఉంటుంది. అది ఒక పక్క వచ్చే తలనొప్పి, లేదంటే తలపైన పాకుతూ జర్రులాగా వచ్చే తలనొప్పి, అన్ని రకాల తలనొప్పులు కూడా ఇది అద్భుతమైన సంజీవిని. ఈ సమయంలో దీన్ని పరగడుపున ప్రతిరోజు పెసరపప్పులో కానీ పచ్చడిలో కానీ మీరు తినిపించండి. అన్ని రకాల సర్వ శిరోభారాలు, సర్వ శిరో దోషాలు, సర్వ శిరో నొప్పులు అన్నీ కూడా తొలగిపోతాయి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ చేయండి. అందరికీ నమస్తే.